హాయ్ హలో ఫ్రెండ్స్, ముఖ్యంగా నా బాల్యమిత్రులు, అదేవిధంగా నా సోషల్ మీడియా స్నేహితులకు నా యొక్క స్కూల్ స్వీట్ మెమరీస్ పంచుకోవాలని ఈరోజు వీడియో తీశాను ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ చూడవలసిన మనవి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చేయండి. చూశారు కదండి, ఈ స్కూల్ నంద్యాల జిల్లా కానాల గ్రామ పంచాయతీలోని హెచ్ఎస్ కొట్టాల ఒక చిన్న గ్రామంలో ఈ స్కూల్ ఉన్నది. మా యొక్క సంవత్సరం టూ థౌజండ్ టూ త్రీలో పదవ తరగతి కంప్లీట్ చేయడం జరిగింది. ఇది చూస్తున్నారు కదండి, విశాలమైన ఖాళీ స్థలం, దీని పక్కనే గ్రౌండ్. ఈ గ్రౌండ్లోనే క్రికెట్, ఖోఖో, కబడ్డీ ఆడేవాళ్ళమండి. ఇప్పుడు ఒకసారి చూద్దాం మన రూమ్లో. ఆ రూమ్ ముందరనే మా యొక్క పూల తోట మాదిరి చెట్లు, పెద్ద పెద్ద భారీగా పెద్ద చెట్లు ఉన్నవి. దాని పక్కనే టాయిలెట్స్ అనుకుంటుంది, ఈ మధ్యలో కట్టించారు. ఆ తర్వాత ఈ ఆపోజిట్లోనే ఒక గ్రామంలో వెళ్ళే ఒక చిన్న తారు రోడ్డు ఉందండి. అది లోపల గ్రామంలోకి వెళ్ళడానికి ఒక చిన్న దారి. అదేవిధంగా ఈ టెన్త్ క్లాస్ రూమ్ ముందరనే ఈ పూల మాదిరి చిన్న చిన్న చెట్లు చాలా అందంగా ఉండే కదండి. అదేవిధంగా ఈ క్లాస్ రూమ్ చూస్తే ఈ వీటి వెనకాలనే పెద్ద గ్రౌండ్, ఒకసారి చూసేద్దాం రండి. ఆ తర్వాత ఈ పెద్ద పెద్ద చెట్లు చూడండి, ఎంత పచ్చగా ఎంత విశాలంగా కనిపిస్తున్నాయో. రండి ఒకసారి స్కూల్ దగ్గర మన నేను చదువుకునే క్లాస్ రూమ్ దగ్గరికి వెళదాము. అదిగో వస్తున్నామండి, చూడండి. ఇదేనండి పదవ తరగతి క్లాస్ రూమ్. అప్పట్లో దీని పక్కన ఉన్న వరండాలు ఏం లేవండి, ఇప్పుడు ఈ మధ్యలో వేశారు. చూడండి, ఈ మన యొక్క స్కూల్ యొక్క బోర్డు, శ్రీ పోషం పాపిరెడ్డి పూతోట సంస్కృత పాఠశాల, చాలా బాగుంది కదా. అదేవిధంగా నైన్త్ క్లాస్ రూమ్ ఇదేనండి. దీని పక్కనే ప్రధాన ఉపాధ్యాయుడు అంటే హెడ్ మాస్టర్ పక్కనేనండి. ఇండియా మ్యాప్, ఆంధ్ర మ్యాప్, అదేవిధంగా మా తెలుగు తల్లి మ్యాప్ బాగుంది. ఇదేనండి పుస్తకాల గది. మన ప్రభుత్వ ఏమైనా వచ్చిందనుకోండి ఈ రూమ్లో పెట్టేస్తాం.
దీని బ్యాక్ సైడ్ ఎయిత్ క్లాస్ ఇదేనండి. ఇక్కడ నుంచి కూడా వెనకిల ఆడుకోవడానికి గ్రౌండ్ ఓపెన్ స్థలంలో ఇక్కడ దారి ఉంది. దాని పక్కనే టాయిలెట్స్. ఇది సెవెంత్ అండ్ సిక్స్త్. మీరు చూస్తున్న స్టేజీ అప్పటి నైంటీ టూలో అనుకుంటానండి. పూర్వ విద్యార్థులు ఈ స్టేజీ ఈ సభా వేడుకలు చేసుకోవడానికి ఇది కట్టారండి అప్పటి పూర్వ విద్యార్థులు. ఇప్పుడు కూడా చాలా వాళ్ళు ఒక రేంజ్లో ఉండారండి. దాని తర్వాత ఇది వంటగది. ఎస్, వంటగది అండి ఇది. అప్పట్లో అయితే లేదులేండి, ఇప్పుడే కొత్త స్కీమ్ ద్వారా పిల్లలకు ఇక్కడనే మధ్యాహ్నం పూట తినడానికి పెట్టారు. ఆ తర్వాత ఒకసారి మా ఫ్రెండ్స్లో ఫోటో చూద్దాం. సైన్స్ సారు, తర్వాత రమేష్, నూరు సుబ్రహ్మణ్యం, ఈ జగన్ పెళ్ళి అనుకుంటా అండి మా ఫ్రెండ్ గారు, అందరు కలిసాము. ఆ తర్వాత లోకేష్ పెళ్ళిలో అందరు కలిసాము. ఇది శివరాం అనుకుంటానండి, ఎస్ కరెక్ట్. తర్వాత బియ్యి నగేష్, తర్వాత మన జల్లి వెంకటేశ్వర్లు అతని పెళ్ళిలో అండి. ఆ తర్వాత ఇది లోకేష్ పెళ్ళి అనుకుంటానండి, ఎస్ లోకేష్ పెళ్ళిలో. ఇది కూడా జగన్ పెళ్ళిలోనే స్మాల్ ఫోటో. ఆ తర్వాత జగన్ పెళ్ళిలోనే భోజనాలు చేస్తున్నాం. ఇది మన హుసేనయ్య, నేను లేనండి, వేరే కేరళలో వేరే పని మీద పోయింటిని. ఇది వచ్చేసి కాలికట్ కేరళ. Thank you మిత్రమా. ఇంకా ఫొటోస్ ఉంటే సెండ్ చేయండి. మరొకసారి మంచి ఫో వీడియోస్ ద్వారా ఒక వీడియో సెట్ చేస్తాను. ఆ తర్వాత అందరూ కలుద్దాం అంటున్నారు, ఎవరే కానీ రావడం లేదు.